హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ ఫోటోలో ఇతని వయసు ఎంతో ఒకసారి గెస్ చేయండి. మహా అయితే ఓ 25 30 ఉంటాయి అనిపిస్తుంది కదా. కానీ నిజమేంటంటే ఇతని వయసు 58 సంవత్సరాలు. ఈయన సింగపూర్కి చెందిన ఒక ఫ్యాషన్ ఫోటోగ్రాఫర్ అండ్ మోడల్. కొన్ని పుస్తకాలు కూడా రాస్తున్నారు. పేరు Chuando Tan. ఈయన్ని చూడగానే చాలామందికి వచ్చే డౌట్ ఏంటంటే 58 సంవత్సరాలున్న మనిషి అసలు ఇంత యంగ్గా ఎలా ఉంటాడు అని. దీనికి చువాండో చెప్పిన సమాధానం ఏంటంటే you are what you eat. నువ్వు తినే ఆహారమే నిన్ను తయారు చేస్తుంది. చువాండో తన హెల్త్ అండ్ ఫిట్నెస్ సీక్రెట్ ఏంటని అడిగితే 70% న్యూట్రిషన్ అండ్ 30% ఎక్సర్సైజ్ అంటాడు. సో ఫ్రెండ్స్, వయసుతో సంబంధం లేకుండా ఎప్పుడు ఆరోగ్యంగా యవ్వనంగా ఎలా ఉండాలో చువాండో మనకి నేర్పిస్తున్నాడు. ఆయన diet, fitness and stress management secrets ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కొన్ని పర్టికులర్ ఫుడ్స్ని అవాయిడ్ చేయడం వల్ల చువాండో తన హెల్త్ని సరిగ్గా మెయింటైన్ చేయగలుగుతున్నాడు. కన్సిస్టెంట్గా చేసే చిన్న చిన్న మార్పులతోనే మనం కూడా మంచి రిజల్ట్స్ని రీచ్ అవ్వచ్చు. అయితే ఈ వీడియో ఉద్దేశం చువాండో డైట్ని మీరు కూడా ఎగ్జాక్ట్గా ఫాలో అవ్వమని కాదు, ఎందుకంటే ప్రాంతాన్ని బట్టి ఆహారపు అలవాట్లు కూడా మారతాయి. కానీ పాయింట్ ఏంటంటే డైట్ అండ్ ఎక్సర్సైజ్ కాంబినేషన్ ఎలాంటి అద్భుతాల్ని క్రియేట్ చేస్తుందో తెలుసుకుంటే మీరు కూడా మీ డైలీ హ్యాబిట్స్ని ఖచ్చితంగా మార్చుకుంటారు. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే డైట్ చేసే ముందు ఒక్కసారి ఒక డైటీషియన్ are డాక్టర్ని కలవండి. మీకు దీనివల్ల ప్రస్తుతం మీ హెల్త్ ఎలా ఉంది అండ్ దానికి తగ్గట్టు ఏం మార్పులు చేయాలనేది వాళ్ళే చెప్తారు. సో ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా Chuando Tan's ఎక్సర్సైజ్ రొటీన్. ఈ చువాండో తన చిన్నప్పటి నుండే ఎక్సర్సైజ్ చేయడం మొదలుపెట్టేశాడు అండ్ ఇప్పటికి కూడా ఈ అలవాటుని కొనసాగిస్తున్నాడు. 58 సంవత్సరాల వయసులో ఈయన వారానికి 3 నుండి 5 సార్లు జిమ్కి వెళ్తాడు. దాదాపుగా గంటన్నర పాటు ఎక్సర్సైజ్ చేస్తాడు. చువాండో వర్కౌట్ రొటీన్లో 3 ముఖ్యమైన పార్ట్స్ ఉన్నాయి. మొదటిది స్ట్రెంగ్త్ ట్రైనింగ్, అంటే ఒక అరగంట సేపు బరువులెత్తే ఎక్సర్సైజ్ చేయడం. దీనివల్ల మజిల్స్తో పాటు మెటబాలిజం అండ్ బోన్ హెల్త్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. వయసు పెరిగే కొద్దీ మన మజిల్స్, బోన్స్ స్లోగా పట్టుకోల్పోతూ ఉంటాయి. వారానికి కనీసం 3 సార్లు స్ట్రెంగ్త్ ట్రైనింగ్ చేయడం వల్ల ఈ ఏజ్ రిలేటెడ్ ఇష్యూస్ని మనం నివారించవచ్చు. రెండోది కార్డియో, అంటే ట్రెడ్మిల్ మీద ఫాస్ట్గా ఒక పావు గంట సేపు నడవడం. ఈ కార్డియో ఎక్సర్సైజ్ వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. గుండెకు సంబంధించిన జబ్బులు తగ్గడానికి, బ్లడ్ ప్రెషర్ని కంట్రోల్ చేయడానికి డాక్టర్స్ కూడా కార్డియో వర్కౌట్స్ చేయమని మనకు చెప్తూ ఉంటారు. ఇక చువాండో అయితే నీ ఇంజురీ వల్ల జాగింగ్ లాంటివి చేయడం మానేశాడు. ట్రెడ్మిల్ మీద కొంచెం స్పీడ్తో ఫాస్ట్గా వాకింగ్ చేస్తాడు. తర్వాత స్విమ్మింగ్. చువాండో దాదాపుగా ప్రతిరోజు ఒక గంట సేపు స్విమ్మింగ్ చేస్తాడు. ఈత కొట్టడం ఒక simple and low impact exercise, almost ఒక ఫుల్ బాడీ వర్కౌట్లా పనిచేస్తుంది. అండ్ స్విమ్మింగ్ చేయడం వల్ల బోన్స్ అండ్ జాయింట్స్ మీద కూడా ఎక్కువగా ఇంపాక్ట్ పడదు. ఇలాంటి ఎక్సర్సైజ్ రొటీన్స్ చూస్తుంటే నాకు మిషన్ ఇంపాసిబుల్ గుర్తొస్తుంది. ఎందుకంటే ఆ మూవీలో టామ్ క్రూజ్ చేసే స్టంట్స్ అండ్ ఎంత వయసున్నా కూడా అతను మెయింటైన్ చేస్తున్న లుక్స్ ఇప్పటికీ నాకు ఆశ్చర్యంగా అనిపిస్తుంది.
అండ్ మిషన్ ఇంపాసిబుల్ అంటే గుర్తొచ్చింది, నేను రీసెంట్గా కుకు ఎఫ్ఎంలో ఏజెంట్ ఆదిత్య అనే ఆడియో సిరీస్ని విన్నాను. మన తెలుగులో ఇలాంటి ఒక థ్రిల్లింగ్ ఆడియో వెబ్ సిరీస్ ఉందని చాలా లేట్గా తెలిసింది. అండ్ ఇది మీరు కూడా వినవచ్చు కుకు ఎఫ్ఎంలో. అండ్ కుకు ఎఫ్ఎంలో ఇలాంటి ఫిక్షనల్ ఆడియో సిరీస్లు చాలా ఉన్నాయి. అండ్ మన Telugu geeks సబ్స్క్రైబర్స్ కోసం 7 days free trial offer చేస్తుంది కుకు ఎఫ్ఎం. మీరు చేయాల్సిందేం లేదు, కుకు ఎఫ్ఎంని ఇన్స్టాల్ చేసుకోండి, మొదటి 7 రోజులు ఫ్రీగా యూజ్ చేయండి. ఇలా మీరు కుకు ఎఫ్ఎంలో మీ మనసుకు నచ్చింది వినవచ్చు. Coming back to the video, strength training, cardio and swimming ఈ 3 హ్యాబిట్స్తో శారీరకంగా ఫిట్గా ఉంటాడు Chuando. తన ఆరోగ్యాన్ని ఇలా కాపాడుకుంటున్నాడు. నిజానికి ఇలా ఏజ్తో సంబంధం లేకుండా ఫిట్నెస్ అండ్ ఎక్సర్సైజ్ విషయంలో కన్సిస్టెంట్గా ఉండడం చాలా కష్టం. కానీ ఈ Chuando లాంటి వాళ్ళు హెల్దీ హ్యాబిట్స్ని తమ లైఫ్ స్టైల్లో భాగంగా చేసుకున్నారు. అండ్ ఇలాంటి వాళ్ళు మనకు ఒక ఇన్స్పిరేషన్గా మారాలి. మీరు కూడా ప్రతిరోజు ఒక ఎక్సర్సైజ్ని లైఫ్లో ఒక హ్యాబిట్లా మార్చుకోండి. ఒకేసారి పెద్ద పెద్ద గోల్స్ ఏం అక్కర్లేదు. Start small but do it every day. ఎందుకంటే consistency is the key, not perfection. Suppose రోజుకి ఒక 10,000 స్టెప్స్ కంప్లీట్ చేయాలి అనుకుంటే ఒక రోజు మిస్ అయినా పర్లేదు, నెక్స్ట్ డే రిగ్రెట్ అవ్వకుండా మళ్ళీ స్టార్ట్ చేయండి. కొత్తగా ఎనర్జీతో మళ్ళీ మొదలు పెట్టండి. ఇలా ఫిజికల్ యాక్టివిటీ ఒక అలవాటుగా మారిపోతే కొద్ది రోజుల తర్వాత మీ ఎనర్జీ లెవెల్స్లో మార్పుని మీరే చూస్తారు. Next, Chuando Tan's skin care routine. ఈ Chuando 50 సంవత్సరాలు పైబడినా సరే చూడడానికి 25 ఏళ్ల కుర్రోడ్లా ఉన్నాడంటే ఖచ్చితంగా బ్యూటీ ప్రొడక్ట్స్ వాడతాడేమో అనుకుంటాం. కానీ ఇతని స్కిన్ కేర్ హ్యాబిట్స్ చాలా సింపుల్గా ఉన్నాయి. ఫేస్ కోసం రెండే రెండు ప్రొడక్ట్స్ వాడుతున్నాడు. ఒకటేమో జెల్ ఫేస్ వాష్, రెండోది మాయిశ్చరైజింగ్ క్రీమ్. ఈ రెండింటితో పాటు ఎప్పటికప్పుడు హైడ్రేటెడ్గా ఉండటానికి ట్రై చేస్తాడు. ఎందుకంటే వాటర్ కన్జంప్షన్ వల్ల స్కిన్ ఫ్రెష్గా ఉంటుంది. దాంతోపాటు మంచినీళ్ళు ఎక్కువగా తీసుకోవడం అనేది ఆరోగ్యానికి చాలా మంచిది. సో Chuando నీళ్ళు ఎక్కువగా తాగుతాడు, కూల్ డ్రింక్స్ని, ఆల్కహాల్ని అస్సలు ముట్టుకోడు. ఇకపోతే వయసుతో పాటు తెల్ల వెంట్రుకలు రావడం సహజం కాబట్టి వాటిని కవర్ చేసుకోవడానికి అప్పుడప్పుడు రంగేసుకుంటాడు. అంతకు మించి జుట్టుకు కానీ ఫేస్ కోసం కానీ ఎలాంటి ఆర్టిఫిషియల్ ప్రోడక్ట్స్ వాడు. నెక్స్ట్, Chuando లైఫ్ స్టైల్లో మనం తెలుసుకోవాల్సిన అతి ముఖ్యమైన పార్ట్ స్ట్రెస్ మేనేజ్మెంట్. మనందరికీ తెలుసు, అనవసరమైన స్ట్రెస్ వల్ల అందం, ఆరోగ్యం రెండూ దెబ్బతింటాయి. అందుకే మన Chuando మాత్రం మ్యాక్సిమం టెన్షన్స్ లేని లైఫ్ స్టైల్ని ఎంచుకున్నాడు. దీని సీక్రెట్ గురించి అడిగినప్పుడు ఆయన ఏమన్నాడంటే, నేను చాలా రకాల ఉద్యోగాల్ని ట్రై చేశాను, చివరికి నాకు నచ్చిన పని నేను ఎంచుకున్నాను. నాకు వేరే వాళ్ళతో కలిసి పని చేయడం ఇష్టం, ఫోటోలు తీయడాన్ని నేను చాలా ఎంజాయ్ చేస్తాను. సో ఫ్యాషన్ ఫోటోగ్రాఫర్గా, మోడల్గా కెరియర్ని మార్చుకున్నాను. ఎందుకంటే నువ్వు చేసే పని నీకు నచ్చకపోతే ప్రతిరోజు నరకంలా ఫీల్ అవుతావు, దీనివల్ల ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది. సో Chuando తనకి నచ్చిన పని చేయడం వల్ల, వేరే వాళ్ళ అభిప్రాయాన్ని పట్టించుకోకపోవడం వల్ల స్ట్రెస్ని తగ్గించుకోగలిగాడు. జీవితాన్ని పూర్తిగా ఆస్వాదిస్తున్నాడు. అలాగే పుస్తకాలు రాయగలుగుతున్నాడు, ఫోటోగ్రాఫర్ అండ్ మోడల్గా మనస్ఫూర్తిగా పని చేసుకోగలుగుతున్నాడు. సో అతను చెప్పేది ఒకటే, if you love what you do, you will never work another day in your life. ప్రపంచాన్ని పట్టించుకోకుండా నచ్చిన పని చేసుకుంటూ పోతే జీవితంలో ఒక్కరోజు కూడా కష్టపడినట్టు అనిపించదు అని. యాక్చువల్గా స్ట్రెస్కి అలాగే ఎక్కువ రోజులు బ్రతకడానికి మధ్య సైంటిఫిక్గా ఒక లింక్ ఉంది. యూనివర్సిటీ కాలేజ్ ఆఫ్ లండన్ వాళ్ళు చేసిన స్టడీలో తేలింది ఏంటంటే సంతోషంగా ఉన్న వాళ్ళలో చనిపోయే ఛాన్సులు 35% తగ్గుతాయి అని. అంతేకాదు, ఫిన్లాండ్లో జరిగిన ఒక రీసెర్చ్ ద్వారా వర్క్లో స్ట్రెస్ ఫీల్ అయితే ఏజ్ రిలేటెడ్ డిసీజెస్ త్వరగా వస్తాయని కూడా తేలింది. సో చువాండో చెప్పినట్టు ఫాలో your heart, మనసుకు నచ్చిన పని చేయండి, హ్యాపీగా హెల్తీగా ఉండండి, ఇదే సీక్రెట్. నెక్స్ట్ మనం వీడియోలో మోస్ట్ ఇంపార్టెంట్ సెగ్మెంట్ తెలుసుకుందాం, అదే సీక్రెట్ ఆఫ్ చువాండో డైట్. 58 సంవత్సరాల వయసులో కూడా 25 ఏళ్ల కుర్రాడిలా కనిపిస్తున్నాడంటే దీనికి మెయిన్ రీజన్ చువాండో తీసుకుంటున్న ఆహారం, ఇతని బ్యాలెన్స్డ్ డైట్. ముందు ఆయన బ్రేక్ఫాస్ట్ విషయానికి వస్తే మెయిన్గా 2 ఐటమ్స్ని ఎక్కువగా తీసుకుంటాడు. ఒకటి ఎగ్స్, 2 ఓట్ మీల్. పొద్దున్నే ఎగ్స్ తినడానికి కారణం ఏంటంటే ఎగ్స్ మన శరీరానికి కావాల్సిన హై క్వాలిటీ ప్రోటీన్ని అందిస్తాయి. అంతేకాదు, ఎగ్స్ అంటేనే easy to digest food, nutritional benefits పుష్కలంగా ఉన్నాయి. Vitamin D, amino acids, leucine ఇలాంటి ఎన్నో పోషకాలు ఎగ్స్లో ఉంటాయి. యాక్చువల్గా ఎగ్స్ ఎక్కువగా తీసుకుంటే సార్కోపీనియా అనే ఒక ఏజ్ రిలేటెడ్ మజిల్ మాస్ ప్రాబ్లమ్ని తగ్గించుకోవచ్చు. చువాండో చూడడానికి యంగ్గా కనిపిస్తున్నాడంటే ఎగ్స్ బ్రేక్ఫాస్ట్గా తీసుకోవడం ఒక ముఖ్య కారణం అని నమ్ముతాడు. ఇక ఓట్ మీల్ విషయానికి వస్తే ఉదయాన్నే కొంచెం ఎక్కువ టైం ఉన్నప్పుడు చువాండో స్పెషల్గా ఓట్ మీల్ని ప్రిపేర్ చేసుకుంటాడు. ఇందులో ఓట్స్తో పాటు eggs, honey, chia seeds and అవకాడోని కలుపుతాడు. ఇవన్నీ కలిపిన ఓట్ మీల్కి చాలా హెల్దీ బెనిఫిట్స్ ఉంటాయి. బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్ని, కొలెస్ట్రాల్ని ఇది తగ్గిస్తుంది. గట్ హెల్త్కి కూడా ఓట్ మీల్ చాలా బాగా పనిచేస్తుంది. అలాగే దీంట్లో అవకాడోని యాడ్ చేయడం వల్ల శరీరానికి విటమిన్ ఈ అందుతుంది. ఇక చియా సీడ్స్ అయితే full of antioxidants and హార్ట్కి మంచి చేసే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ని కలిగి ఉంటాయి. సో ఖచ్చితంగా చువాండో ఆరోగ్య రహస్యాల్లో ఈ ఓట్ మీల్ కూడా ముఖ్యమైనదని చెప్పవచ్చు. బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. ఇప్పుడు లంచ్ అండ్ డిన్నర్ విషయానికి వద్దాం. చువాండో ఎక్కువగా హడావిడి లేకుండా లంచ్ అండ్ డిన్నర్ని సింపుల్గా ప్లాన్ చేసుకుంటాడు. ఇంటి దగ్గరున్న లేదా పని మీద బయటకు వెళ్ళిన లంచ్లో మెయిన్గా fish soup and chicken rice ఉండేలా చూసుకుంటాడు. చువాండో మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే తినే ఫుడ్ టేస్టీగా లేకపోయినా పర్లేదు, కానీ ఫ్రెష్గా హెల్తీగా ఉండాలి అని అనుకుంటాడు. క్వాంటిటీ విషయానికి వస్తే చికెన్ బ్రెస్ట్ని ప్రిఫర్ చేస్తాడు. రైస్ కూడా చాలా తక్కువ తీసుకుంటాడు. కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా లేకుండా తక్కువ ఆయిల్తో చేసిన వంటకాలని ఇష్టపడతాడు. ఇక్కడ ఇంకో సీక్రెట్ ఏంటంటే చువాండో చికెన్లో సాల్ట్ లేకుండా ఆలివ్ ఆయిల్తో మ్యారినేట్ చేసుకుని కొద్దిగా సోయ్ సాస్ యాడ్ చేసుకుని కుక్ చేస్తాడు. ఈ రెసిపీ నుండి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే చికెన్ అనగానే మనందరం నూనె, ఉప్పు, కారం, మసాలాలు బాగా దట్టించి వండుకుంటాం. కానీ ఫుడ్లో నిజమైన ఎసెన్స్ పోకుండా హెల్తీగా తినాలి అంటే వీటన్నిటినీ త్యాగం చేయాలి, తప్పదు. ఇక నెక్స్ట్ చువాండో తినే స్నాక్స్ గురించి చెప్పాలంటే డురియన్ అనే ఫ్రూట్ని ఇష్టంగా తింటాడు. ఇది చూడ్డానికి కొంచెం మన దగ్గర పనసపండులా ఉంటుంది. ఇది ఎక్కువగా సింగపూర్ లాంటి సౌత్ ఈస్ట్ ఏషియన్ కంట్రీస్లో దొరుకుతుంది. మంచి న్యూట్రిషనల్ బెనిఫిట్స్ ఉండే ఈ పండుని కింగ్ ఆఫ్ ఫ్రూట్స్ అని కూడా పిలుస్తారు. నేను రీసెంట్గా మలేషియాకు వెళ్ళినప్పుడు ఈ ఫ్రూట్ గురించి విన్నాను. అండ్ అక్కడ హోటల్స్లో కూడా ఈ ఫ్రూట్ని లోపలికి అలౌ చేయరు, ఎందుకంటే ఈ ఫ్రూట్ ఒక రకమైన కంపు కొడుతుంది. కానీ ఈ ఫ్రూట్లో ఉండే పోషకాహారాలు చాలా మంచివి. అండ్ దీన్ని కింగ్ ఆఫ్ ఫ్రూట్స్ అని ఎందుకు పిలుస్తారంటే ఇందులో ఒక్క రోజుకి కావాల్సిన విటమిన్ సిలో 80% ఉంటుంది, 61% థయామిన్ ఉంటుంది, 40% manganese, vitamin B6, potassium, magnesium, folate ఇలా చాలా రకాల న్యూట్రియంట్స్ ఈ ఫ్రూట్లో ఉంటుంది. అలాగే యాంటీ ఆక్సిడెంట్స్ కూడా పుష్కలంగా లభించే ఫ్రూట్ ఇది. చువాండో హెల్త్ అండ్ ఫిట్నెస్ బాగుంది అంటే ఈ డురియన్ ఫ్రూట్ కూడా ఒక కారణం అని చెప్తారు. ఎందుకంటే ఒక రోజులో బాడీకి కావాల్సిన న్యూట్రియంట్స్ అందించడానికి ఇది హెల్ప్ అవుతుంది. అలాగే మన దగ్గర పండే ఫ్రూట్స్ ఏంటనేది మనం తెలుసుకోవాలి. ఆ ఫ్రూట్స్ అన్నీ ఒక యాపిల్ కానీ, ఒక స్ట్రాబెర్రీ కానీ, బనానా కానీ ఇవన్నీ కూడా మనం తప్పకుండా తినాలి. ఫైనల్గా చువాండో కొన్ని చీట్ ఫుడ్స్ కూడా తీసుకుంటాడు. అంటే ఎప్పుడు హెల్తీగానే కాకుండా అప్పుడప్పుడు తనకు బాగా ఇష్టమైన వెనీలా ఫ్లేవర్ ఐస్ క్రీమ్ కూడా తింటాడు. అది కూడా మహా అయితే నెలకోసారి మాత్రమే. హెల్తీ డైట్లో కాంప్రమైజ్ అవ్వకుండా తినాలనిపించినప్పుడు చాలా తక్కువ పోర్షన్లో తింటాడు. చీట్ ఫుడ్ తిన్నా సరే మోడరేషన్, పోర్షన్, బ్యాలెన్స్డ్ అప్రోచ్ ఈ మూడు రూల్స్ని తప్పకుండా పాటిస్తాడు. చువాండో నుండి మనం కూడా చీట్ ఫుడ్ని ఎలా కంట్రోల్ చేయొచ్చో నేర్చుకోవాలి. ఎందుకంటే మనం జంక్ ఫుడ్ తిన్నా సరే కంట్రోల్ లేకుండా ఒక ఇరగదీసేస్తాం. సో ఎప్పుడైనా తప్పక అన్హెల్దీ ఫుడ్ తినాల్సి వచ్చినా మోడరేషన్, పోర్షన్, బ్యాలెన్స్డ్ అప్రోచ్ ఈ మూడు మాటల్ని మనం గుర్తుంచుకోవాలి. అప్పుడు మీ పొట్టకి తక్కువ డ్యామేజ్ జరుగుతుంది. ఫైనల్గా చువాండో అసలు ముట్టుకొని అన్ని వేళలా అవాయిడ్ చేసే ఫుడ్ గురించి మాట్లాడుకుందాం. షుగర్ రేర్గా ఎప్పుడో నెలకోసారి తినే ఐస్ క్రీమ్ తప్ప షుగర్ని అస్సలు ముట్టుకోడు. సైంటిఫిక్గా కూడా ఎన్నో స్టడీస్ చెప్తున్నాయి షుగర్ తినే వాళ్ళలో ఏజింగ్ ప్రాసెస్ ఫాస్ట్గా ఉంటుంది అని. So avoid sugar, be healthy, be younger. Drinks, Chuando కాఫీలు టీలు తాగడు, మంచినీళ్ళు తప్ప. ట్రావెలింగ్ చేసేటప్పుడు చాలా రేర్గా కుదిరినప్పుడు ఒక క్యాపుచీనో తాగుతాడు. ఇక స్మోకింగ్ అండ్ డ్రింకింగ్ అయితే జీరో. ఎప్పుడన్నా ఒకేషనల్గా ఒక చిన్న గ్లాస్ వైన్ తప్ప అస్సలు ఆల్కహాల్ జోలికి వెళ్ళడు. ఇంట్లో ఉన్నా, ఏదైనా పార్టీకి వెళ్ళినా, ఎక్కడున్నా సరే ఆయిల్ లేని ఫుడ్ని ప్రిఫర్ చేస్తాడు. టొమాటో కెచప్లు ఇలాంటివి మ్యాక్సిమం అవాయిడ్ చేస్తాడు. ఆర్టిఫిషియల్ ప్రిజర్వేటివ్స్, MSG ఇలాంటివి లేకుండా చూసుకుంటాడు. ఇకపోతే చువాండో పాటించే మరో మంచి అలవాటు ఏంటంటే ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్. అంటే నిద్రపోయే 7 గంటల ముందు నుండే ఎలాంటి ఆహారం తీసుకోడు. 10-11 కల్లా నిద్రపోతాడు. ఇప్పుడు ఫైనల్గా ఈ సూపర్ హ్యూమన్ స్టోరీ నుండి మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే food, exercise and stress management ఈ మూడిట్లోనూ ఒక బ్యాలెన్స్ని తీసుకురాగలిగితే లైఫ్లో ఖచ్చితంగా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. చువాండో నమ్మింది ఏంటంటే హెల్త్ అండ్ ఫిట్నెస్ అనేవి గోల్స్ కాదు, హ్యాబిట్స్. వీటికి డెస్టినేషన్ ఉండదు, లైఫ్ లాంగ్ జర్నీ మాత్రమే ఉంటుంది. సో 10 కేజీలు తగ్గాలని గోల్స్ పెట్టుకుంటాం కంటే ఈరోజు హెల్తీగా తినాలి, ఎక్సర్సైజ్ చేయాలనుకుంటాం బెటర్. సో మీరు కూడా ముందు ఒక 7 days ఇది చేసి చూడండి. ఈ రొటీన్ బాగుందనిపిస్తే 30 days చేసి చూడండి, రిజల్ట్ పక్కా వస్తుంది. వీడియోను ముగించే ముందు Chuando Tan సీక్రెట్స్ని మళ్ళీ ఒకసారి సమ్మరైజ్ చేద్దాం. ఈ 5 పాయింట్స్ ఎప్పుడు గుర్తుంచుకోండి. Nutrition is essential. ఏదో ఒకటి తినేయడం కాదు, అసలు అందులో ఏమున్నాయి, మన శరీరానికి ఆరోగ్యానికి అవి ఎలా ఉపయోగపడుతున్నాయి అనే అవేర్నెస్ ఉండాలి.
So prioritize protein, healthy fats and nutrients. Chuando అయితే ఎగ్స్ తీసుకుంటాడు, ఓట్ మీల్ తీసుకుంటాడు. Next, stay active. ఆరోగ్యంగా ఉండాలంటే రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయడం చాలా అవసరం. సో ఎప్పుడు కూడా స్ట్రెంగ్త్ ట్రైనింగ్, కార్డియో, స్విమ్మింగ్ ఈ మూడు మన ఎక్సర్సైజ్ రొటీన్లో ఉండేలా చూసుకోండి. Number 3, do what you love. లైఫ్లో స్ట్రెస్ లెవెల్స్ తగ్గించుకోవాలంటే చువాండో చెప్పే సలహా, నీకు నచ్చిన పని చేయి, అంతేగాని నీకు నచ్చని పని చేస్తూ స్ట్రెస్ అవ్వకు. Simple skin care and hydration. అందంగా కనిపించాలంటే పెద్దగా హడావిడి చేయక్కర్లేదు. టైంకి మొహం కడుక్కుంటాం, మంచి మాయిశ్చరైజింగ్ క్రీమ్ వాడటం. Keep it simple, clean it simple. Next, avoid harmful habits. Sugar and oily foods తగ్గించండి. కుదిరితే ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ కూడా ట్రై చేయండి, మంచి రిజల్ట్స్ వస్తాయి. సో ఫ్రెండ్స్, చువాండో చెప్పిన ఈ 5 ఆరోగ్య సూత్రాలు పాటించి మీరు కూడా హెల్తీగా యంగ్గా మారాలి అని కోరుకుంటున్నాను. అండ్ ఎందుకు ఇదంతా మనం అసలు ఎందుకు చేయాలి అంటే మన రేపటి కోసం. సో ఈ డైట్ చేయాలనుకున్న వాళ్ళు రేపటి కోసం అని కామెంట్ చేయండి. అలాగే హెల్త్ ఎంతూసియాస్ట్కి తప్పకుండా ఈ వీడియో షేర్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching our videos. Jai Hind.